నా పేరు నరసింహ రెడ్డి అండి. నేను నెల్లూరు డిఎల్ఓ ఆఫీస్లో పారామెడికల్ ఆఫీసర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. 2007లో నేను రిటైర్ అయ్యాను. తర్వాత ప్రతి సంవత్సరం జనవరి 30వ తేదీ మేము ఒక ఆత్మీయ సమావేశం నిర్వహించుకుంటాము మా డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళంతా. ఈరోజు అటువంటి అకేషన్ వచ్చింది కాబట్టి డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయిన వాళ్ళంతా ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకొని ఒకరి ఆనందాలు ఒకరు పంచుకుంటూ హ్యాపీగా గడిపాము. ఇక మామూలుగా మేము చేసిన సర్వీస్ చేసిన వ్యాధిని గురించి చెప్పాలంటే, మేము సర్వీస్ చేసిన వ్యాధి లెప్రసీ అండి. లెప్రసీ అంటే కుష్టు వ్యాధి. కుష్టు వ్యాధికి సంబంధించి నేను 36 సంవత్సరాలు పనిచేశాను. మేము డిపార్ట్మెంట్లో చేరినప్పుడు అసలు వ్యాధి అని అంటే చాలా భయంకరంగా ఉండేది. భయంకరమైన ఇది జనాల్లో ఉండేది. భయంకరమైన అది నిజాలు కాకపోయినా అపోహలు ఉండేవి. అది కుష్టు వ్యాధి పట్టుకుంటే ఒకసారి కుష్టు వ్యాధిగ్రస్తుల్ని పట్టుకుంటే వస్తుందని, వాళ్ళతోటి సంబంధాలు ఉండకూడదని ఇలాంటివి ఉండేది. మేము మా సర్వీసులో కుష్టు వ్యాధిగ్రస్తులు పుండ్లు పడిపోయి వేళ్ళు తెగిపోయి ఉన్నా కానీ వాళ్ళకి సర్వీస్ చేశాము. వాళ్ళకి ట్యాబ్లెట్స్ వాళ్ళు మింగకపోతే నోట్లో ట్యాబ్లెట్స్ వేసి ఇచ్చినందుకు వేసిన రోజులు కూడా ఉన్నాయి. మల్టీ డ్రగ్ థెరపీ అని ఉదయాన్నే 5 గంటలకి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే తర్వాత ఎప్పుడో ఏ 9కో 10కో వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు పనులకు వెళ్ళిపోతారు కాబట్టి ఉదయాన్నే 5 గంటలకు వెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ట్యాబ్లెట్స్ వాళ్ళ నోట్లో వేసి కుష్టు వ్యాధిని నిర్మూలించడంలో చాలా పనిచేసామండి. తర్వాత ఇప్పుడు మేము చాలా వరకు మొదట్లో కుష్టు వ్యాధి సర్వే చేసేవాళ్ళం. ప్రతి ఊర్లో ఉండే ఇంటింటికి తిరిగి సర్వే చేసి ఏమైనా వాళ్ళకి ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి మచ్చలు కానీ ఏదన్నా ఇట్లా కుష్టు వ్యాధి సంబంధమైన లక్షణాలు కానీ ఏమన్నా ఉన్నాయా కనుక్కొని వాటికి ఏదన్నా లక్షణాలు కుష్టు వ్యాధికి సంబంధించింది ఏంటంటే ఆ మచ్చలతో మొదలయ్యే జబ్బు వేళ్ళు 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 అన్నీ పోయేసరికి చాలా వాళ్ళకి అవగాహన లోపం వల్ల వేళ్ళు పోయేదాకా తెచ్చుకుంటారు. కాబట్టి వాళ్ళ ప్రారంభ దశలోనే వాళ్ళకు ఒక కుష్టు వ్యాధిని గురించి అవగాహన కల్పించి ప్రారంభ దశలోనే వ్యాధిని అరికట్టే ప్రయత్నాలు చేసి మేము చాలా వరకు సఫలీకృతమైనామని చెప్పగలనండి. దాదాపు ఇక్కడ ప్రతి ఒక్కరూ చాలామంది నా మాదిరిగానే మొదట్లో నేను చేసినప్పుడు నాన్ మెడికల్ అసిస్టెంట్ అనేవాళ్ళు మమ్మల్ని. ఒక్కొక్కరు కనీసం 300-400 మందికి ఒక్కొక్క సెంటర్లో ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు. నేను నాన్ మెడికల్ అసిస్టెంట్గా మొదటి ఉద్యోగం 3 సెంటర్లో చేశాను. కనీసం ఒక్కొక్క సెంటర్కి సంబంధించి 300 నుంచి 400 మంది పేషెంట్లని మొదట్లోనే కనుక్కొని ఆ ప్రాథమిక దశలోనే వాళ్ళకి ట్రీట్మెంట్ మొదలుపెట్టి వాళ్ళకి కుష్టు వ్యాధి ప్రబలమైపోకుండా వాళ్ళు చివరికి ఇబ్బంది పడకుండా కాపాడే పరిస్థితి కల్పించాము. నేనే కాదు, నాతో పనిచేసే వాళ్ళు అంతా ఒక్కొక్క సెంటర్లో 300 మంది 400 మంది పేషెంట్లకు ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళం అప్పుడు. కాబట్టి అలా చేశాం కాబట్టి ఈరోజు కుష్టు వ్యాధిగ్రస్తులు మనకు కనిపించడం లేదు. ఒకప్పుడు ట్రంక్ రోడ్లు చూస్తే వాళ్ళు భిక్షాటన చేస్తూ చాలామంది తిరుగుతుండేవాళ్ళు. వాళ్ళని చూసి రోడ్లో పోయేవాళ్ళు కూడా భయపడి పక్కకి వెళ్ళిపోతుండేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎక్కడో ఒకరు అలా తప్పితే ఎక్కడ పేషెంట్ కనిపించే పరిస్థితి కూడా లేదు. కాబట్టి ఇదంతా మేము చేసిన సర్వీసేనని మేము చెప్పుకుంటాం. అందరికీ కుష్టు వ్యాధిని గురించి రెండు మాటలు చెప్పదలుచుకున్నానండి. ఈ కుష్టు వ్యాధి ప్రారంభ దశలో వచ్చేసి స్పర్శ లేని మచ్చలు దాంతో మొదలవుతుంది. అప్పుడు ట్రీట్మెంట్ తీసుకుంటే మొదట్లోనే వ్యాధిని పూర్తిగా అరికట్టవచ్చు. అలా ప్రాథమిక దశలోనే గుర్తించకుండా అతన్ని పేషెంట్గా వదిలేసేస్తే అది బాగా డెవలప్ అయ్యేసరికి కొన్ని సంవత్సరాలు పడుతుంది. అప్పుడు అంగవైకల్యం కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా స్పర్శలేని మచ్చలు అట్లాంటివి ఎవరికన్నా ఏదన్నా కనిపించే అనుమానం ఉంటే మీ దగ్గరలో ఉండే పిహెచ్సికి వెళ్ళి డాక్టర్ గారి చేత ఒకసారి పరీక్ష చేయించుకోవచ్చు. ఇంతకుముందు ఉన్నంత సంఖ్యలో మా లెప్రసీలో పనిచేసే వాళ్ళు కూడా లేరు. లెప్రసీ యూనిట్స్ ఉన్నాయి, అవన్నీ క్లోజ్ చేశారు. ఎందుకంటే లెప్రసీ రేటు తగ్గిపోయింది కాబట్టి. కాబట్టి మీరు దగ్గరలో ఎవరికన్నా ఏదైనా అనుమానం ఉంటే పిహెచ్సి డాక్టర్ కలిసి మీరు వైద్యం తీసుకోవచ్చు.